అందరికీ గుడ్ మార్నింగ్. సో, ఈరోజు మనం వంకాయ పాలకూర ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ వచ్చేసి 2 మిర్చి అండ్ 1 ఆనియన్. అండ్ మనకు కావాల్సిన వంకాయలు వండుకోవచ్చు మన క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక 7 వంకాయలు అట్లా తీసుకున్నానండి. సో, దాన్ని ఇప్పుడు మనం చాప్ చేసేసుకుందాము. ఇక మొదలెడదామా? Okay, fine. కొంచెం సన్నగా ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు. ఈ 2 ingredients is more than enough. వంకాయ కూర వండడం అంటే చాలా ఈజీ అండి. నేనైతే వంకాయలని ఇట్లా బారుగా చాప్ చేసేసుకుంటాను. అండ్ తిరగమూతలో కావాల్సింది ఆవాలు, జీలకర్ర చాలు. అండ్ అది కూడా 1 టేబుల్ స్పూన్‌తో మనం వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనము అలా క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకుందాం. అండ్ కొంచెం కరివేపాకు చాలు. అది కూడా ఎక్కువ అవసరం లేదు. అండ్ ఈలోగా మనము పాలు కూడా అట్లాగా పక్కన పెట్టుకొని హీట్ చేసుకొని ఉంచుకుందామండి. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాం. కొంచెం చిన్న చట్టిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ 2 వేసుకుని ఇంకో కొంచెం వేసుకుంటే చాలు. ఎక్కువ దీనికి ఆయిల్ పట్టదు. అండ్ ఇప్పుడు వెంటనే జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకుని మనం తుంపుకొని వేసుకుంటే దాంట్లో ఉన్న టేస్ట్ బావుంటుంది. అలా పలాని వేసుకునే కన్నా. అండ్ ఇప్పుడు కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేద్దాము. అండ్ దీంట్లో మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగున్నాయండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది. డైజెషన్‌కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో కాల్షియం కూడా లభిస్తుంది. ఎందుకంటే మనం వంకాయలో పాలు కూడా యాడ్ చేస్తున్నాం. సో, రెండిటికి వచ్చే పోషక విలువలు కూడా ఒకేసారి మన బాడీకి అనేది అందుతాయండి. అందుకనే దీంట్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి బాగా ఉంటాయండి. అండ్ ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని అట్లాగా టాస్ చేసేసుకుందాము. కొంచెం పసుపు అట్లా వేసుకుందాము. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు చాలు. ఉప్పు మనం టేస్ట్‌కి తగ్గట్టు చూసుకున్నాలి మధ్యలో. మనం వంకాయని వెంటనే గరిటె పెట్టేయకూడదు. కొంచెం అట్లాగా పైకి కిందకి టాస్ చేసుకోవాలి చేత్తోనే. ఆ తర్వాత ప్లేట్ పెట్టేసుకుని మగ్గినాక అప్పుడు మనము గరిటె పెట్టుకుంటే బాగుంటుంది. సో, అప్పుడు మనకి ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది. సో, కొంచెం మగ్గిపోయిందండి. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్‌లో మనము కారం వేసుకోవాలి. అది కూడా చూసి వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ కారం నేనేసాను చాలు. ఎందుకంటే మనం తీసుకుంది 7 వంకాయలే కాబట్టి మోర్ దాన్ ఇనఫ్ అది. అండ్ ఈ తర్వాత ఇంకొంచెం మగ్గుతుందో లేదో చూద్దాము. అండ్ ఇప్పుడు మగ్గిపోయింది. చాలా వరకు అయిపోయింది. సో, ఈ వంకాయలో మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అని నేను చెప్పాను కదా ఇందాక. అండ్ ఈ కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం పాలు పోస్తాం కాబట్టి. పాలు పోస్తే ఏంటంటే దాంట్లో ఉన్న టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. అండ్ సున్నితంగా ఉంటుంది. అండ్ చాలా జ్యూసీగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి అసలు వంకాయ. అలాగ మనం కొంచెం వంకాయ అట్లా సర్వ్ చేసుకుని ప్లేట్‌లో కొంచెం అన్నం అలా సర్వ్ చేసుకుని వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుంది తెలుసా! ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ విధంగా వంకాయ కూరని చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి చెప్పండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.